అనుకున్నంతా జరిగింది. కోట్లాది మంది CSK ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ చేస్తూ Chennai Super Kings team Sanju Samson కోసం జడేజాని రాజస్థాన్కి అమ్మేసింది.
Taste Daily. Taste the Daily.
ఈ విషయాన్ని సీఎస్కే ఎండీ కేఎస్ విశ్వనాథన్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు ఇవాళ. ఇది చాలా టఫ్ డెసిషన్ అయినప్పటికీ రాబోయే రెండు మూడేళ్లలో టీం చాలా పెద్ద ట్రాన్సిషన్ ఫేస్ చేయాల్సి ఉంటుందన్న ఆయన, జడేజా ఆల్రెడీ తన కెరీర్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేశాడని, అందుకే ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందన్నారు. జడేజా చాలా ఏళ్లుగా టీంతో ఉన్నాడని, ఎన్నో మ్యాచ్లు గెలవడంలో కూడా కీ రోల్ పోషించాడని పొగుడుతూనే చెన్నై మేనేజ్మెంట్ థింక్ ట్యాంక్ చాలా అంశాలను పరిగణలోకి తీసుకొని జడేజాని వదులుకోవాలని డిసైడ్ అయిందని చెప్పారు విశ్వనాథన్. అయితే జడేజా తన ఐపీఎల్ డెబ్యూ రాజస్థాన్ తరపునే చేశాడు. రెండు వేల ఎనిమిదిలో ఆర్ఆర్ తరపునే డెబ్యూ చేసి రెండు వేల తొమ్మిది సీజన్లో కూడా అదే టీంకి ఆడాడు. అయితే ఆ తర్వాత రెండు వేల పదిలో సిఎస్కేకి మారిపోయాడు. అప్పటి నుంచి పన్నెండు సీజన్లుగా సిఎస్కే తరపున బరిలోకి దిగుతున్న జడేజా రెండు వందల యాభై మ్యాచ్లకి పైగా ఎల్లో జెర్సీలోనే ఐపీఎల్ ఆడాడు. కానీ ఇప్పుడు మళ్ళీ రాజస్థాన్ తరపున బరిలోకి దిగబోతున్నాడు జడేజా. ఇక ఈ ట్రేడ్లో భాగంగా సిఎస్కే జడేజాతో పాటు శామ్ కరాన్ని రాజస్థాన్కి ఇచ్చేసి సంజు శాంసన్ని చెన్నైకి తీసుకుంది. ఈ ట్రేడ్ వల్ల జడేజా ధర నాలుగు కోట్ల వరకు పడిపోయింది. లాస్ట్ టైం చెన్నై జడేజాని పద్దెనిమిది కోట్లకు రిటైన్ చేసుకోగా రాజస్థాన్కి పద్నాలుగు కోట్లకే ట్రేడ్ చేసింది.
Taste Daily. Taste the Daily.